మిత్రులారా, బ్రిడ్జ్ ఇండియా అనేటువంటి సంస్థ లండన్లో మన Chiranjivi కి కల్చరల్ లీడర్షిప్ అండ్ ప్రజాసేవ అనే విషయంపై లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇచ్చారు. ఈయన పుచ్చుకున్నారు. ఆ ఫంక్షన్ పార్లమెంట్ భవన్లోని, యూకే పార్లమెంట్ భవన్లోని ఒక హాల్లో జరిగింది. అంటే పార్లమెంట్ భవన్లో అనేక హాళ్ళు ఉంటాయి, వాళ్ళు రెంట్కి ఇస్తారు. సరే, వెన్యూ అది కాబట్టి చిన్న కన్ఫ్యూజన్ ఏమైందంటే పార్లమెంటే గవర్నమెంటే ఈ అవార్డు ఇచ్చింది అనేటువంటి కన్ఫ్యూజన్. అది తా సహజంగా జరిగిందా లేక ప్లాన్డ్గా జరిగిందా నాకు తెలియదు. కానీ ఇది కూడా ఒక గౌరవమే. విదేశాలలో మన తెలుగువాడికి మనవారు ఎంతో గౌరవించి ఒక అవార్డు ఇవ్వడం. సరే, వీళ్ళు వాళ్ళు ట్వీట్ కూడా చేశారు, thanks to the U K government అని. సో వాళ్ళు మాకు అసలు ఇలాంటి అవార్డే లేదు అని తెలపడం ఇది ఒక కొంచెం కన్ఫ్యూజన్కు గురి చేసింది. ఇప్పటికైనా మించిపోయింది లేదు, వాళ్ళు they can clear ఇది జరిగింది, ఈ రకంగా సంస్థ ఇచ్చింది, ఆ పార్లమెంట్లో భవన్లో ఇచ్చినందువల్ల అలా అనుకోవాల్సి వచ్చింది అని. అలా అలా ఏమీ క్లారిటీ లేకుండా దాన్ని అలాగే వదిలేస్తే పలు రకాల ఆలోచనలకు దారి చేస్తూ తీస్తుంది. Chiranjivi గారు, మీకు నేను చెప్పబోయేది ఒకటే, ఇప్పుడు మీ వయసు ఒక స్థాయికి వచ్చింది. ఆ స్థాయిలో అవార్డులు అవసరం. మీకు చాలా అవార్డులు వచ్చాయి, గొప్ప అవార్డులు వచ్చాయి. అక్కినేని నాగేశ్వరరావు తర్వాత మీకే ఎక్కువ అవార్డులు ఉన్నాయి. గుడ్. అవార్డులు ఆశించడం తప్పు లేదు, అవార్డులు పొందుకోవడం తప్పు లేదు. కానీ మీరు దాదాపు మీ యొక్క ఫైనల్ స్టేజ్ కాబట్టి మంచి పాత్రల మీద మనసు పెట్టండి. ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు చివరి రోజుల్లో మంచి పాత్రలు చేస్తారు. వాల్మీకి, కబీర్ రా నాగేశ్వరరావు చేస్తారు, ఆయన శ్రీనాథ కవిభారం రా రామారావు చేశారు. చాలా మంచి పాత్రలు. ఆ పాత్రలు మేము కనిపించాలి, మా తర్వాత జనం ఆ పాత్రల గురించి చర్చించాలి అనేటువంటి ఆలోచన పెట్టండి. ఇప్పుడు మీరు ఏదో సాధించాలి బడ్జెట్ పరంగా, హై బడ్జెట్, కొత్త రికార్డు, ఇండస్ట్రీ రికార్డులు. ఇప్పుడు మీరు పుష్ప టూలో one thousand seven hundred crores సాధించేది లేదు. మీరే కాదు, సీనియర్ నటులు ఎవరే కూడా సాధించలేరు. కాబట్టి ఇప్పుడు మీ కాన్సన్ట్రేషన్ అవార్డులు అవి ప్రశంసలు కాకుండా మంచి పాత్రల వైపు చూపించండి. ఆ మధ్యలో బ్రహ్మ ఆనందం ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన మిమ్మల్ని పొగుడుతూ ఉంటే మీరు పొగుడుతూ కోసమే ఉన్నట్టు అలా నిలబడిపోయారు. ఆయన మిమ్మల్ని ఒక దేవుడిలాగా, ప్రపంచం ఆ హీరోలాగా ఆయన పొగుడుతూ ఉన్నారు. కానీ మీరు అది ఆ మనసులో ఆనందపడుతున్నారనే విషయం ఖచ్చితంగా అందరికీ తెలిసిపోతున్నది. సైకాలజీ తెలిసిన ప్రతి ఒక్కరికి హీజ్ ఎక్స్పెక్టింగ్ అప్రిషియేషన్స్.
లైలాలో కూడా మీరు అప్రత్యక్ష పరోక్షంగా నాగేశ్వరరావు రామారావును ఆ కన్నా నేను అనేటువంటి పరోక్ష వ్యాఖ్యలు చూపించారు. అంటే వాళ్ళిద్దరూ ఉన్నప్పుడు ఒక ఒక నిర్మాత మరో నిర్మాత దగ్గర వెళ్ళేవాడు కాదు, లేకపోతే ఇద్దరి మధ్యలో పెద్ద గొడవలు జరిగేది. నేను వచ్చిన తర్వాత అలాంటివి ఏమీ లేవు, లేకపోతే నేను వచ్చిన తర్వాత డూప్ లేదు, ఇలాంటి ఏదో సంథింగ్ నేను వచ్చిన తర్వాత నేను వచ్చిన తర్వాత నేను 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 అనేది ఆ చిన్న అహం ఆ తొలగించి మంచి పాత్రలపై కాన్సన్ట్రేట్ చేయండి. ఈ బ్రిటిష్ అవార్డు ఏంటంటే అంతకు మించిన ప్రజా అవార్డు మీకు ఇస్తారు. మీరు నిజంగా మెగాస్టారే. ఈ రకంగా మీరు ఇంకా ప్రజల హృదయాల్లో దోచుకుండే పాత్రలు చేసే ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను. నమస్తే.